హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు ఏం వీడియో చూపిస్తాను మీకంటే, మనకు అందరికి ఎంతో ఇష్టమైన సంక్రాంతి పండగ రోజు జరిగే బండ మల్లన్న స్వామి జాతర. ఇగో ఇప్పుడైతే చూడండి, మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఇగో ఇదైతే మొత్తం పార్కింగ్ ప్లేసు. ఈ జాతరకైతే చాలా మంది వస్తారు కాబట్టి పెద్ద పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేసిర్రు. ఈ టెంపుల్ ప్లేస్ ఎక్కడంటే వీరారెడ్డిపల్లి గ్రామం, అక్బర్పేట్, భూంపల్లి మండల్, సిద్దిపేట జిల్లా. వీరారెడ్డిపల్లి నుంచి వచ్చే బండ్లు ఈ రోడ్ నుంచే లోపలికి ఎంటర్ అవుతాయి. జై బండ మల్లన్న స్వామికి జై. మేము హైదరాబాద్ నుంచి రావడం లేట్ అయింది, అందుకని వీడియోను ఊర్లో నుంచి కవర్ చేయలేకపోయినాం. ఇప్పుడిప్పుడే మా ఊరు జనాలు వస్తున్నారు చూడండి, బండ్లు కూడా వస్తున్నట్టున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, సౌండ్ వస్తుంది. ఆల్రెడీ మనం కమాన్ లోపలికైతే వచ్చేసినాము. ఇంకా బండ్లు, బోనాల బండ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా వచ్చే ముందు చాలా అందరూ ఉత్సాహంగా ఎదురు చూస్తుంటారు. ఊర్లో పెద్దవాళ్ళందరూ ముందు వస్తారు, యూత్ వాళ్ళేమో బండ్ల ముందు డాన్సులు ఆడుకుంటూ కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ చాలా ఆనందంగా వస్తారు. బండ్లతో పాటే ఊర్లో ఉన్న జనాలు రావడం స్టార్ట్ అవుతారు కాబట్టి ఎక్కువ జనాలు వస్తున్నారు. ఇప్పుడు బండ మొత్తం నిండిపోతారు అనమాట జనాలతోటి. బోనాల బండ్లు అయితే ఎంత బాగా రెడీ అయిపోయినాయో, మంచిగా కడిగి పూలతోని అలంకరణ చేస్తారు. చూడ్డానికి ఎంత బాగున్నాయి చూడండి. కొబ్బరి ఆకులతోని ఎద్దులకు డిజైన్స్ వేసి బొట్లు పెట్టి మంచిగా ఎంత మంచిగా అందంగా ముస్తాబు చేసిరో చూడండి. ఎంత బాగా అలంకరించిరో చూడండి. ఇంకా వాళ్ళైతే యూత్ వాళ్ళు మంచిగా హ్యాపీగా డాన్సులు చేస్తూ తీన్మార్ ఆటలు ఆడుకుంటూ. ఇక్కడైతే మా ఊరు పెద్దవాళ్ళు అయితే కొంతమంది కూర్చున్నారు, స్టేజీ ఆర్టిస్టులు అన్నమాట. సీత, అర్జునుడు, పరశురాముడు వాళ్ళతో పాటు ఇంకొక అతను భజన పాటలు, భజన కీర్తనలు పాడడంలో చాలా ఫేమస్ అట. సో మనం ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్దాం, ఎందుకంటే బోనాల బండ్లు ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి కదా, అందుకని మనం పైకి వెళ్ళిపోదాం.
ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటుర్రు. జాతర అట్మాస్ఫియర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తానికైతే మనము గుట్టపైకి వచ్చేసినాము. జనాలు చాలా ఎక్కువ మొత్తంలో గుట్టపైకి వస్తున్నారు చూడండి. గుట్ట పైన జనాలు ఎక్కువ ఉర్రు కాబట్టి పోలీస్ సెక్యూరిటీ కూడా ఎక్కువ మంది వచ్చిర్రు. ఇది వచ్చేసి బండ మల్లన్న స్వామి మెయిన్ గుడి. ఇగో ఇక్కడ Mallanna Swamy పట్నం అయితే వేసి ఒగ్గు వాళ్ళు ఒగ్గు కథ చెప్తారు. ఇది పెద్ద పట్నం అంటారు అన్నమాట దీన్ని. చూడండి ఒకసారి. ఈ గేట్ నుంచి లోపలికి పోతే ఒక గుండు కింద బండ మల్లన్న స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక ఇక్కడ పెద్ద గుండు ఉంది కదా, ఈ గుండు కింద అయితే పుట్టు ఉంటది. ఆ పుట్టలో ఒక పెద్ద పాము అయితే ఉండేనంట. ఇంతకు ముందు చెప్పిన కదా, వీళ్ళు Mallanna కళ్యాణం చేసి ఇట్లా జాతర అయిపోయేదాకా ఒగ్గు కథ చెప్తారు. చూడండి ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు ఎన్నేళ్ళ నుంచి ఉందో ఆ చెట్టు పేరేందో కూడా ఎవ్వరికీ తెలీదు. అయితే పిల్లలు కాని వాళ్ళు ఉంటే ఆ చెట్టుకు ఉయ్యాలలు కట్టి ముడుపులు కడతారు. బండ మల్లన్న స్వామిని మీకు కూడా దగ్గర నుంచి చూపించాలని ఉంది. కాకపోతే పండగ సమయం కదా, ఎక్కువ జనాలు ఉన్నారు, మనం వీడియో తీయడానికి లేదు అక్కడ. మీరు దేవుణ్ణి చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి. బండ్ల సౌండ్ అయితే వస్తుంది, బండ్లు పైకి వస్తున్నట్టున్నాయి. అక్కడ సైడ్ అయితే వెళ్ళి చూద్దాము. బండ్లు పైకి వస్తున్నాయి. దీన్ని చాలా ఎగ్జైట్మెంట్ గా ఫీల్ అవుతారు అందరూ. చాలా ఎంజాయ్ చేసుకుంటూ పైకి తీసుకొస్తారు బండ్లనైతే. మిస్ అవ్వకుండా ఒరిజినల్ సౌండ్ లో చూడండి. ఒకదాన్ని ఇంకొకటి బండ్లు ఎందుకు వస్తలేవంటే జనాలను చూసి ఎడ్లు భయపడతాయి, సతాయిస్తాయి కాబట్టి ఒకదాని ఇంకొకటి వస్తలేవు. ఆ ఇంకో బండి వస్తున్నట్టుంది చూడండి.
ఈ రోడ్డు అప్పుడు మొత్తం బండతోనే ఉంటుండే, ఇప్పుడు మంచిగా రోడ్డు వేసిర్రు, మంచిగా బండ్లు ఈజీగా పోతున్నాయి. అప్పుడైతే మస్తు కష్టం అవుతుండే ఎడ్లకి, చాలా బాధ అనిపిస్తుండే. బండ్లు మొత్తం పైకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వచ్చినాయి వీరారెడ్డిపల్లి బండ్లు. మిగతా నాలుగూర్ల బండ్లు కూడా ఈ దారి నుంచే పైకి వస్తాయి. ఇప్పటిదాకా పోలీసోళ్ళకి ఊరోళ్ళకి గొడవ ఎందుకయిందంటే, పోలీసోళ్ళు బండ్లు బయటనే తిరగాలనంటే ఊరు వాళ్ళు మేము వెనకటి నుంచి తిరుగుతున్నాం, మేము లోపటనే తిరుగుతాం అని చెప్పి పట్టు పట్టి లోపలికి తీసుకొచ్చిర్రు. ఇప్పుడు బండ్లు లోపలికి వచ్చి చుట్టూ దేవుని చుట్టూ తిరుగుతున్నాయి. కానీ లోపల తిరుగుతూనే బాగుంటది, మీరు కూడా చూడండి.
బోనం బండి పైకెక్కి చూపిస్తున్నాం చూడండి వీడియో. బండ్లు తిరుగుతుంటే ఎంత బాగా కనిపిస్తుందో మొత్తం అన్ని పైనుంచి చూస్తే. ఇంకా బండ్లలో చిన్న చిన్న పిల్లల్ని కూడా వెనకాల కూర్చోబెడతారు, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అట్లా బండ్లు ఒకదాని తర్వాత ఒకటి ఐదు సుట్లు తిరుగుతాయి. అప్పుడు తొమ్మిది బండ్లు, పన్నెండు బండ్లు, పద్నాలుగు బండ్లు, రెండు వరుసలు రెండు లైన్ల లాగా తిరుగుతుండేనంట. అట్లా బండ్లు తిరుగుతున్నప్పుడు ఎడ్లకున్న పువ్వులు ఉన్నాయి కదా, వీటిని తెంచి మంచి జనాల పైనకి ఇసిరేసేటోళ్ళంట. వీటిని Mallanna పువ్వులు అని చెప్పి ఇంటికి కంపల్సరీ తీసుకుపోయేటోళ్ళు. బండ్లు తిరుగుతుంటే చాలా ఎంజాయ్ చేస్తారు చూడండి ఎంత బాగుందో బండ్లు తిరుగుతుంటే. ఇంత పెద్ద గుట్ట పైకి ఎక్కి బండ్లు తిరుగుతుంటే చాలా బాగుంటది. ఇంకా వీడియోలో కాకుండా మనం జాతరకి వెళ్ళి చూస్తే ఇంకా చాలా బాగుంటది. ఇంకా ఈసారి ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి చూడండి. మా ఊరు ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక హాయ్ చెప్తున్నారు కెమెరాకి. ఇక్కడ సైడ్ కూడా ఇంకొంతమంది హాయ్ చెప్తున్నారు చూడండి. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఈ జాతరకు వచ్చి. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయాలంటే ఈసారి మాత్రం జాతరకు ఎవ్వరు మిస్ అవ్వకుండా రండి. వెనకట Mallanna గుడి చుట్టూ తిరగడానికి ప్లేస్ లేదంట. ఆ Mallanna పాదాలు తీసుకొచ్చి ఇక్కడ బండ ఈక్వల్గా ఉంది కాబట్టి ఇక్కడ గుడిలో పెట్టి ఇక్కడనే గుడి చుట్టూ బండ్లను తిప్పేవాళ్ళంట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఐదు సుట్లు అయిపోయినాయి. వీరారెడ్డిపల్లి బండ్లు కిందికి వెళ్ళిపోతున్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు జంగపల్లి బండ్లు అయితే ఎంటర్ అవుతున్నాయి. వీళ్ళు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తీన్మార్ డాన్స్ చేసుకుంటూ తీసుకొస్తారు బండ్లను పైకి. చూడండి ఇక వీడియోలో చూపిస్తున్నా, జంగపల్లి ఊరు వాళ్ళు మొత్తం ఆ బండ్లతోటే వస్తారు. చాలా ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఇక చుట్టూ ఎంత మంది జనం ఎక్కువ అయ్యారు కదా. ఇక బండ్లు వీళ్ళు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఐదు చుట్లు అయితే తిప్పుతారు. చూడండి బండ్లను చూస్తుంటే చాలా బాగుంటది తిరుగుతుంటే. ఇక్కడ కూడా బండి పైకెక్కి వీడియో తీస్తే చూడండి ఎంత మంది జనాలు వచ్చిరో మనకు కనిపిస్తుంది. చాలా మంది చాలా ఎంజాయ్ చేస్తారు ఈ జాతరకు వచ్చి. అన్ని ఊర్ల వాళ్ళు వస్తారు ఈ జాతరకు కంపల్సరీ. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు కూడా బండ్లను చాలా బాగా రెడీ చేసిర్రు. బంతి పూలు కట్టి ఎద్దుల కాళ్ళకి మువ్వలు, గజ్జెలు, ఆ బెలూన్స్, మామిడాకులు, కొత్త చీరలు కట్టి బాగా రెడీ చేసిర్రు చూడండి. అందులో ఇంకా చిన్న చిన్న పిల్లలు కూర్చున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు గాజులపల్లి బండ్లు అయితే గుట్టపైకి ఎక్కుతున్నాయి. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ బండ్లను అయితే గుట్టపైకి తీసుకొస్తున్నారు. వాళ్ళు కూడా చాలా బాగా రెడీ చేసిర్రు. బెలూన్స్, కొబ్బరాకులు అవన్నీ కట్టి బండ్లకి జాజు, సున్నము అవన్నీ పెడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇక అందరు ఎంజాయ్ చేస్తూ కెమెరాకి హాయ్ చెప్తున్నారు. ఇక వీళ్ళదైతే ఒకదాని తర్వాత ఒకటి మంచిగా లైన్కి వస్తున్నాయి, చూడడానికి చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము Mallanna గుడి దగ్గరకు వచ్చినాము. ఇందాక చెప్పిన కదా Mallanna దగ్గర తిరగడానికి లేదని, వెనకట తిరగడానికి రోడ్డు లేకుండే, ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ చేసిర్రు. Mallanna గుడి చుట్టూ కూడా తిరగడానికి అవైలబుల్గా ఉంది. అందుకనే ఇప్పుడు Mallanna గుడి చుట్టూ కూడా తిరుగుతాయి. ఫస్ట్ రాజరాజేశ్వరుని గుడి చుట్టూ తిరిగిన తర్వాత హనుమాన్ టెంపుల్ చుట్టూ, హనుమాన్ టెంపుల్ చుట్టూ అయిపోయినాక Mallanna గుడి చుట్టూ తిరిగి ఇంకా గుట్ట దిగి కిందికి వెళ్ళిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో Mallanna చుట్టూ అయితే తిరగడం అయిపోయింది. కిందికి వెళ్ళిపోతున్నాయి బండ్లు. ఇక జిలేబీ, మిక్చరు అవన్నీ దుకాణాలు ఉంటాయి. మనం నచ్చింది కొనుక్కోవచ్చు మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇగో గాజులపల్లి బండ్లు అయితే వచ్చేసినాయి. రాజరాజేశ్వరుని గుడి చుట్టూ తిరుగుతున్నాయి. వీళ్ళు కూడా బండ్లను బాగా రెడీ చేసిర్రు. వీళ్ళు యూత్ వాళ్ళు ఎక్కువ బండ్లతోనే ఉన్నారు చూడండి. బండ్లను బాగా రెడీ చేసుకొచ్చిర్రు. కొబ్బరాకులు, మామిడి తోరణాలు, కొత్త చీరలు, ఎడ్లకి రంగులు అద్దడము, బండి చక్రాలకు సున్నము జాజు పెట్టడము, బొట్లు పెట్టడము, బంతి పూలు కట్టడం బాగా రెడీ చేసిర్రు చూడండి. గాజులపల్లి ఊరు వాళ్ళు అయితే ఒక మంచి పని చేస్తారు. జాతరకు వచ్చిన అందరికీ కూడా మంచినీటి సదుపాయం కల్పిస్తారు. ఆ సేవా కార్యక్రమం చాలా మంచిగా అనిపిస్తది.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు అల్మాజ్పూర్ బండ్లు అయితే వచ్చినాయి. వాళ్ళు కూడా బాగా రెడీ చేసుకొచ్చిర్రు. వాళ్ళ ఊరు దూరమైన అక్కడి నుంచి బోనాల బండ్లను అయితే తీసుకొచ్చిర్రు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది బండ మీద ఒక స్పెషల్ ప్లేస్. ఇది గుండము, పుట్టుగుండం అంటారు దీన్ని. అందులో వాటర్ తాగితే రోగాలు రాకుండా ఉంటాయని పూర్వీకులు నమ్ముతారు. అప్పటి నుంచి కూడా అందులో వాటర్ తాగుతారు. జాతరకు వచ్చిన ప్రతిసారి తాగుతారు. జాతరకు ముందు బోనాలు తీసినప్పుడు కూడా ఇందులో వాటర్ యూజ్ చేసి బోనాలు వండుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బండ మల్లన్న జాతర బండ్లు తిరగడం వరకే చూసినాం కదా. నెక్స్ట్ ఇయర్ మొత్తం ఊర్లో నుంచి జాతర మొత్తం కవర్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.